రెస్టారెంట్ స్టైల్లో పనీర్ బటర్ మసాలా ఇంట్లోనే చాలా సింపుల్ గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసుకోండి. తరువాత 3 పెద్ద ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనిలో 1 ఇంచి అల్లం, 5-6 వెల్లుల్లి రేకలు, 8 నుండి 10 వరకు జీడిపప్పులు, 4-5 లవంగాయలు, 4 యాలుక్కాయలు వేసుకోండి. 1 ఇంచు దాల్చిన చెక్క కూడా వేసుకొని 1 నిమిషం ఫ్రై చేసుకొని ఒక పెద్ద టొమాటో కట్ చేసుకొని వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. తరువాత ఈ మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను అక్షయ్ కల్ప ఆర్గానిక్ మలాయి పన్నీర్ వాడుతున్నాను. దీనిలో నో ప్రిజర్వేటివ్స్, నో కెమికల్స్ అండి. ఈ పన్నీర్ చాలా సాఫ్ట్ గా టేస్టీగా ఉంటుంది. దీనిలో ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్లు బటర్ వేసుకోండి. వేడైన తర్వాత హాఫ్ స్పూన్ కారం, టేస్ట్ కి తగినంత సాల్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని 1 నిమిషం ఫ్రై చేసుకోండి. తర్వాత దీనిలో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఇలా ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని తగినన్ని వాటర్ వేసుకోండి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మీకు గ్రేవీ ఎంత లూజ్ గా కావాలో చూసుకొని దాన్ని బట్టి వాటర్ వేసుకోండి. ఇప్పుడు మరొక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇది ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీనిలో కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోండి. పన్నీర్ వేసిన తర్వాత కలుపుకొని మూత పెట్టుకొని మరొక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత 1 స్పూన్ వరకు కసూరి మేతి ఇలా చేతిలో నలిపి వేసుకోండి. ఒకసారి కలుపుకొని పైన 2 స్పూన్ల వరకు ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ కి బదులు పాల మీద మేగడ కూడా వేసుకోవచ్చు. పనీర్ బటర్ మసాలా రెడీ.